Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali.
Happy Diwali, happy Diwali.
అందరూ కూడా సేమ్ పొజిషన్లో ఉండండి. మనం
కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. దయచేసి ఎవరు నిల్చోవద్దు.
మొన్న లక్ష్మీవారం సరదాగా అనుకున్నాం కాఫీ తాగుతూ. దీపావళి సంబరాలు మనం జరుపుకుని రెండు మూడేళ్ళు అయింది, ఒకసారి మళ్ళీ జరుపుకుంటామని అన్న వెంటనే సరే అని మా కమిటీ మెంబర్స్ ఏడుగురు ఒక మాట అనుకుని ఇది ఫ్యామిలీతో అయితే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఫ్యామిలీతో కుటుంబ సభ్యులతో ఏర్పాటు చేసుకున్న ఈ దీపావళి సంబరాలకి ఏర్పాటు చేసుకున్న విషయం మీకు తెలియపరుస్తున్నాను. దీంట్లో ఇంకో రకమైన ఆనందం ఏంటంటే మా అడ్వైజరీ బోర్డు మెంబర్ కొత్త శ్రీనివాస్ గారి అరవై వసంతాలు నిండిన సందర్భంగా ఆయన ఇందాక మధ్యాహ్నమే నాలుగింటికి ఇలాగ నేను మన మెంబర్స్ అందరికీ ట్రీట్ చేయాలనుకుంటున్నాను అని అన్న వెంటనే నేను అది అందుకనే ఆయన ఆయన కో ఆయన మనకి మన క్లబ్ మెంబర్స్ కుటుంబ సభ్యులందరికీ డిన్నర్ కూడా హోస్ట్ చేస్తున్నారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన మా మరొకసారి ఎంతో కన్నుల వైభవంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. చక్కగా కుటుంబ సభ్యులతో ఇక్కడ విచ్చేసిన మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులకి, మన ఆహ్వానాన్ని అందించి విచ్చేసిన ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ సభ్యులకి, ఇతర అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. వేదిక అలంకరించిన మా మన క్లబ్ అడ్వైజరీ బోర్డు మెంబర్ కొత్త శ్రీనివాస్ రెండు విషయాలు మన క్లబ్ గురించి చెప్తాం. సుమారు నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసుకున్న క్లబ్బు మార్నింగ్ కాఫీ క్లబ్. దీంట్లో అందరూ వ్యాపారస్తులు, రిటైర్ అయిన ఉద్యోగస్తులు, రన్నింగ్లో ఉన్న ఉద్యోగస్తులు ఉన్నారండి.
దీంట్లోనూ మేము అందరం డిఎన్ఆర్ వాకర్స్ అసోసియేషన్లో లైఫ్ మెంబర్స్ మేము యాభై మంది. దాంట్లో మేము వాకింగ్ చేస్తూ తిరుగుతూ బల్ల మీద కూర్చొని మంచినీళ్ళు తాగి మంచి మంచి విషయాలు చెప్పుకుంటూ తర్వాత మేము అందరం తాడిమల్లిగిరి గారి కాంప్లెక్స్లో ఉన్న అక్కడ కాఫీ తాగుతాం. ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన చిన్నబాబు గారు ఈ మొన్న ఎలక్షన్లో పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్లో నిమిత్తం కూడా క్యాంపెయిన్కి వచ్చారు. అప్పుడు వీరు కూడా అక్కడ ఒక నాయకుడిగా విచ్చేసి మా అందరినీ ఓటుని ఏమని అడుగుతానికి అప్పీల్లోకి వచ్చారు. తర్వాత ఫోర్త్ యానివర్సరీకి గెస్ట్గా వేస్తే కొన్ని కారణాల వల్ల రాలేకపోతున్నానని చాలా బాధపడుతూ మనకి ఆ వర్తమానం పంపించారు. ఈ రోజున మనకి ఇంత చక్కని అవకాశం ఇచ్చారు వీరు. ఆ రోజున మీరు చూసే ఉంటారు మా వేదిక మీద మీరు అందరూ మీరు మీరు మీ నాయకులు అందరూ చూశారు. ఆ రోజున మేము చేస్తున్న కార్యక్రమం ఏంటి, ఎలా ఉంటున్నాము మేము అనేది మీకు తెలిసిన విషయమే. దీంట్లో ఏంటంటే గొప్పతనం ఏంటంటే దీంట్లో ధన గురించి కానీ ఆస్తుపాస్తుల గురించి కానీ మేము మాట్లాడుకోమండి. అంతా పబ్లిక్గా నవ్వుకుంటూ సరదాగా సినిమాల గురించి, రాజకీయం గురించి, ఈ రెండు పెట్టుబడులు లేని కదండి, ఆ రెండు గురించే మాట్లాడుకుంటాం మేము. మిగతా ఏమీ మాట్లాడము వ్యాపారాల గురించి కూడా. సరదా నవ్వుతూ ఏడున్నరకి అలా ఇంటికి వెళ్ళిపోతాం. అది మేము యాభై మందికి చాలా ఆనందకరమైన ఆ రోజు మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎవరైనా వాకింగ్ రాకపోతే కనీసం కాఫీకైనా వస్తామనే వ్యక్తులు కూడా, ఎందుకంటే మా అందరినీ చూడాలి, మనందరూ కలవాలనే ఉద్దేశంతోనే మేము అందరం ఆ రోజున డయాస్ మీదకి వస్తాం. ఇలాగా మార్నింగ్.
చంద్రబాబు గారిని పరిచయం చేయమన్నారు, ఇక్కడ రమ్మన్నారు. ఇక్కడ ఈ హాల్లో ఉన్న అందరికీ కూడా మన గోవిందుని పరిచయం చేయాల్సిన అవసరం లేదని నేను అనుకుంటాను. ఎందుకంటే మన అందరితోటి సరదాగా ఉంటూ పెద్దలతో పెద్దోళ్ళలాగా, చిన్నలతో చిన్నోళ్ళలాగా అందరితో కలిసిపోయే మనస్తత్వం గల గోవింద్ గారు ఈ రోజున మన కార్యక్రమం రావడం చాలా అదృష్టం. మరి ఆయన గురించి చెప్పాలంటే ముందు వాళ్ళ తాతగారి గురించి చెప్పాలి. కొడిగల్పూడి గోవిందరావు గారు మరి ఆయన ఎంతో ఎనలేని సేవలు చేసి భీమవరానికి మంచి విశేష కృషి చేసి మనకి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన వారు ప్రప్రథములు. అలాగే వారు మున్సిపాలిటీ చైర్మన్గా కూడా చేశారు. మరి అలాగే నటరాజ్ థియేటర్ కూడా స్థాపించారు. వారు అప్పట్లోనే రాజకీయాల్లో చాలా ఉన్నతంగా మరి చాలా ఎంతో ఇదిగా ఉండేవారు. మరి వారి తాత వారసత్వం మరి ఈ మనవడు గోవింద్ గారు కూడా తీసుకుని మరి వారు కూడా మున్సిపాలిటీ చైర్మన్ అవ్వడం చాలా అదృష్టం. వాళ్ళ తాతగారి పేరు నిలబెట్టారు. అలాగే మనందరికీ కూడా చాలా ఆనందమైన విషయం అది. మరి ఆ రోజున గోవింద్
మరి మార్నింగ్ కాఫీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ దీపావళి సంబరాలు మీరు అందరూ కూడా పాల్పంచుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి మంచికి చెడు మీద మంచి సాధించిన విజయానికి నా దీని దానికి నిమిత్తం ఈ పండుగ జరుపుకుంటాం. కాబట్టి అందరూ కూడా మరి ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
అదే నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ.
నేను నాకు నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏంటంటే విచిత్రంగా కుటుంబ సభ్యుని తీసుకొచ్చి బయట నుంచే పెట్టి మా కుటుంబం కాదు బయట అన్నట్టు ఉంది నా గురించి చెప్తుంటే, ఇక్కడ పరిచయం చేస్తుంటే. ఏదైనా చక్కటి వాతావరణంలో ఒక కాఫీ క్లబ్ పెట్టడం, పొద్దున్నే చాలా మాట్లాడుకుంటూ కాఫీ తాగుతూ ఉంటారు అక్కడ. మీ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే నా కుడి చేతి వైపు ఉన్న వాళ్ళకి మీ గురించి కూడా అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు, మీ అందరి గురించి కూడా. అది చెప్పట్లేదు రాంబాబు గారు ఆ విషయంలో. అంటే గొప్ప కాఫీ నిజంగా చాలా ఉత్తేజాన్ని పరిచే విషయం. మనకి సరదాగా అంత నలుగురు కూర్చుని మాట్లాడుకోవాలన్నా ఒక కప్ కాఫీ తాగుతూ, చాలా ఇబ్బందులు ఉన్నా తలపోటు పోవాలన్నా కాఫీ తాగుతూ, దేనికైనా ఒక మంచి కాఫీ చాలా అవసరం. ఆ కాఫీ క్లబ్ మరి పెట్టాలని పేరు ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ చాలా మంచి ఆప్షన్ పెట్టారు. అలాగే వీళ్ళంత తీగనే కాఫీ కూడా చాలా రుచిగా ఉంటుంది అక్కడ. అన్నీ మాట్లాడుకుంటా తాగుతాం కూడా చాలా చాలా బ్యూటిఫుల్ కాఫీ దొరుకుతుంది అక్కడ. నేను కూడా తాగాను. సరే మెంబర్షిప్ అడిగితే సారీ క్లోజ్ చేసామన్నారు, మీరు గెస్ట్ మెంబర్ కింద ఉండొచ్చు అని చెప్పారు. చాలా సంతోషం. ఏదేమైనా దాన్ని దాటి మరి దీపావళి సంబరాలు చేయాలని నన్ను పిలిచి అడిగారు. నేను ఈ మధ్యన ఎక్కడికి వెళ్తలేదు బయట ఫంక్షన్స్కి, పార్టీ పని ఉంటే లేదంటే పర్సనల్ పని మీద తిరుగుతున్నాను. ఇంక రెండో మాట మాట్లాడలేదు, రాగానే రావాలంటే ఓకే అన్నాను, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ నాకు, అంతా కూడా ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి అనుభవం వస్తాను. మరి ఎలాగో మంచి వాతావరణంలో మీరు అందరూ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఈ సభా వేదికగా కాఫీ క్లబ్ వాళ్ళు ఒకటి కోరుకుంటున్నాను. మరి దీపావళి అంటే అందరూ చెప్పేది ఇందాక కృష్ణ గారు చెప్పినట్టు చెడు మీద మంచి గెలవటం, చీకటి నుంచి వెలుగు తీసుకురావటం, ఇలా చాలా మాట్లాడుకుంటూ ఉంటాం. మనకి వీలైనంత వరకు కూడా, అవకాశం ఉన్నంత వరకు కూడా ఎవరో ఒకరి జీవితంలో చిన్న వెలుగు ఈ కాఫీ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం నింపుదాం తెలిసినోడు జీవితంలో అని చిన్న కోరిక కోరుకుంటాను. అందులో నేను కూడా భాగం అవుతాను తప్పనిసరిగా.
మరి ముఖ్యంగా మహాలక్ష్ములు అందరూ ఇక్కడే ఉన్నారు. రేపు పొద్దున్న వాళ్ళందరూ పూజ చేస్తారు. ఈ రోజే మీరు అందరూ పూజ చేయాలి, లేకపోతే రేపు పొద్దున్న బెటర్ కాఫీ దొరకదు మీకు ఇక్కడ, వాళ్ళు సరిగ్గా చూసుకోకపోతే. నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే దీపావళి అంటే చాలా ఇష్టమైన పండుగ నాకు చిన్నప్పటి నుంచి కూడా. పూర్వం ఫైవ్ సిక్స్ డేస్ కాల్చేవాళ్ళం, తర్వాత త్రీ డేస్కి వచ్చాం. ఇప్పుడు ఒకరోజు కాల్చిన తర్వాత రోడ్డు మీద వేస్తే తిట్టే పరిస్థితికి వచ్చారు జనాలందరూ కూడా. అదే సైంటిఫిక్ రీజన్స్ కూడా చాలా ఉన్నాయి దీపావళిలో. మనం ఇప్పుడు రాబోయేది శీతాకాలం దగ్గర పడుతుంది, పొగ వల్ల ఇన్సెక్ట్స్ కానీ ఈ కానీ కూడా తగ్గుతాయి. అదేవిధంగా గట్టిగా శబ్దం చేయటం వల్ల ఈ పూర్వం ఈ అడవిలోంచి వచ్చే జంతువులన్నీ కూడా దూరంగా వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో చేస్తూ ఉండేవారు అనేది ఒక సైంటిఫిక్ చెప్పేవారు. స్కూల్లో అన్ని పండుగలు చేసుకునేవాళ్ళం, కానీ దీపావళి ఇప్పుడు నా బెస్ట్ పండుగ. నేను చాలా మందులు కాల్చుతూ ఉండేవాడిని. ఇప్పుడు కూడా దగ్గరుండి పిల్లలతో రోజు సాయంత్రం కాల్పిస్తాను, చివరి వరకు కాల్పిస్తాను, మాల్తు మానేశాను. ఏదేమైనా నన్ను ఇక్కడికి పిలిచినందుకు ముఖ్యంగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, thanks చెప్పుకుంటున్నాను. మరొకసారి మీ అందరితో కలిసి కూర్చునే అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి చెప్తాను నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali.
Happy Diwali, happy Diwali.
అవును, అందరూ కూడా సేమ్ పొజిషన్లో ఉండండి. మనం చుట్టుముట్టు ఉండండి.
చేసిన సేవలకి మరి పవన్ కళ్యాణ్ గారు చాలా ఇష్టం. ఈయనంటే మన గోవింద్ అంటే చాలా ఇష్టం. మన గోవింద్ గారికి ఉంది. మరి అలాంటి అనుబంధంతో వారిని జరిగింది. పేరు జిల్లా ప్రెసిడెంట్ అయినా మరి రాష్ట్రంలో ముఖ్యమైన అన్ని కార్యక్రమాలకి మరి వెళ్ళడం, మరి ఇంచుమించుగా రాష్ట్ర నాయకుడిగానే మేము చెప్పుకుంటాం. జిల్లా ప్రెసిడెంట్ అయినా కూడా అంత ఉన్నతంగా మరి జనసేన పార్టీలో ఉంటూ మరి ఈ రోజున ఇన్ని బిజీ షెడ్యూల్లో కూడా ఇక్కడికి వచ్చి మరి ఈ రోజున మనందరితో పాల్పంచుకోవటం, మరి ఈ కార్యక్రమానికి రావటం, మరి ఈయన చేసిన సేవలకి మరి పవన్ కళ్యాణ్ గారు చాలా ఇష్టం. ఈయనంటే మన గోవింద్ అంటే చాలా ఇష్టం. మన గోవింద్ గారికి ఉంది. మరి అలాంటి అనుబంధంతో వారిని జరిగింది. పేరు జిల్లా ప్రెసిడెంట్ అయినా మరి రాష్ట్రంలో ముఖ్యమైన అన్ని కార్యక్రమాలకి మరి వెళ్ళడం, మరి ఇంచుమించుగా రాష్ట్ర నాయకుడిగానే మేము చెప్పుకుంటాం. జిల్లా ప్రెసిడెంట్ అయినా కూడా అంత ఉన్నతంగా మరి జనసేన పార్టీలో ఉంటూ మరి ఈ రోజున ఇన్ని బిజీ షెడ్యూల్లో కూడా ఇక్కడికి వచ్చి మరి ఈ రోజున మనందరితో పాల్పంచుకోవటం, మరి ఈ కార్యక్రమానికి.
అందరూ సైలెంట్.
అందరూ సైలెంట్ గా
మళ్ళీ చెప్తానండి numbers. Seven zero seventy one five fifteen పదిహేను. అన్ని హౌస్లే అండి, ఫుల్ హౌస్లే మొత్తం ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు. Twelve nineteen twenty nine thirty five.
Oleti Srinivas Gupta. Nine double eight five four eight four eight six one. Thank you. Next double nine eight five three one nine zero two zero. Konda Bala. Thank you. Thank Nine zero triple two మన.